వడ్లెప్పుడు కొంటారు? ధాన్యం కొనుగోళ్లలో సర్కారు నిర్లక్ష్యంపై మండిపాటు. పలు జిల్లాల్లో మండుటెండల్లోనూ రైతుల ఆందోళన. సిరిసిల్ల కలెక్టరేట్ ఎదుట వన్పల్లి అన్నదాతల ధర్నా. గంభీరావుపేట, చందుర్తి మండలాల్లో రాస్తారోకాలు. యాసంగి ధాన్యం కొనుగోళ్ల విషయంలో సర్కార్ నిర్లక్ష్యంపై రైతులు కన్నెర్ర చేశారు. వివిధ జిల్లాల్లో గురువారం మండుటెండల్లోనూ ఆందోళనకు దిగారు. సిరిసిల్ల కలెక్టరేట్ వద్ద కరీంనగర్ సిరిసిల్ల ప్రధాన రహదారిపై ధర్నా చేస్తున్న వీర్నపల్లి మండలం వన్పల్లి రైతులు. ఇక్కడ ఓ విధంగా మరి వీళ్ళు రైతులు ధాన్యం కొంటలేరు, సర్కారు నిర్లక్ష్యం ఉన్నదని ఇంతమంది రోడ్డు ఎక్కిండ్లంటే ఈ రైతులు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న కేటీఆర్ గారు వైఫల్యం చెందినట్టే. మరి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి సిరిసిల్ల రైతులకు న్యాయం చేయవలసింది ఎవరు? కేటీఆర్ గారే. మరి కేటీఆర్ గారు పనిచేస్తలేరు అన్నట్టే కదా. ఇక్కడ ఎలక్షన్ల ముందు ఏమన్నారు కేటీఆర్ గారు? ఓడిపోతారేమో అని ఒక భయం కలిగి ఏమన్నాడు? వారంలో మూడు రోజులు సిరిసిల్ల జిల్లాలో పర్యటిస్తాను నేను అన్నాడు. పర్యటిస్తున్నావా? అప్పుడు వణుకు పుట్టింది, ఓడిపోతామేమో అని భయమైంది అని ఏమన్నాడు? ఇన్ని రోజులు మిమ్మల్ని పట్టించుకోలేదు, ఎందుకంటే రాష్ట్ర రాజకీయాల్లో నేను బిజీగా ఉన్నా కాబట్టి మిమ్మల్ని పట్టించుకోలేకపోయినా, కానీ ఇక ఈ ఈ ఇప్పటి నుండి వారంలో రెండు రోజులు సిరిసిల్లలోనే ఉంటా అన్నాడు. ఎన్నిసార్లు సిరిసిల్ల ప్రజలు ఆలోచించండి. అక్కడ పద్మశాలీలు అత్యధికంగా ఉంటారని ఒక సమాచారం ఉన్నది. పద్మశాలీలారా, మరి మీ నుండి లీడరు మీకు కావాలనే ఆశ లేదా? మీకు ఆ సత్త లేదని మీకు మీరు అనుకుంటున్నారా? లేకపోతే మీ ధైర్యం సరిపోతలేదా? మాకు తెలియదు. కానీ ఈ మీ సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారు వారంలో రెండు రోజులు సిరిసిల్లకు వస్తున్నాడా లేదా? అదొకటి. రెండు, ఈ రైతుల సమస్యలు తీర్చవలసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచవలసింది కేటీఆర్ గారు. పైగా అక్కడ సిరిసిల్ల స్థానిక ఎమ్మెల్యే. మరి ఏం చేస్తాను నేనే? బీఆర్ఎస్ సభ కోసం కదులుతాను. బీఆర్ఎస్ సభకు రార్రి, మీకు మీరే బండ్లు కట్టుకొని రార్రి. ఇంకేమంటాడు? లక్ష రూపాయలు ఆ బాధితుల దగ్గర దంచుకొచ్చిండు. ఇంకేమంటాడు? ఇంకేమన్నా నిన్న ఎవరికి వారు స్వచ్ఛందంగా కాలినడకన వస్తున్నారు మా బీఆర్ఎస్ సభ కోసం అంటాను. అదే అనుకుంటున్నాం మేము కూడా, చెప్పులు లేకుండా పాపం ఎండలు పడే వస్తానులాట మేము కూడా అనుకుంటాను. మరి ఇక్కడ కాలిన కడుపులను చూస్తలేవా? ధాన్యం కొంటలేరని ఇక్కడ రోడ్డు ఎక్కుతా అంటే వీళ్ళ ప్రతి ప్రధాన రాష్ట్రానికి ప్రతిప ప్రధాన ప్రతిపక్ష పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్వి, సిరిసిల్లకు స్థానిక ఎమ్మెల్యేవి. ఏం చేస్తావు మరి? ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచవా? ఈ రైతులతోటి పోయి నువ్వు కూడా నడేండ్లా కూర్చోవా? నువ్వేమో చల్లగా ఏసీలు ఉంటావు, వీళ్ళని ఎగేస్తావు. ఆగో ప్రభుత్వం మన ధాన్యం కొంటలేదంటే ముందు నువ్వు ఫెయిల్ అయినట్టు కేటీఆర్. కేటీఆర్ గారు నువ్వు ముందు ఫెయిల్ అయినావు సిరిసిల్లలా, నువ్వు రాజీనామా చేయి సిరిసిల్లలా. ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న నీ సిరిసిల్ల జిల్లాలోనే వడ్లు కొంటలేరు అంటే ప్రభుత్వానికి నువ్వు అంటే భయమే లేదు. కాబట్టి ముందు నువ్వే రాజీనామా చేయి.